హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక విశేష అంశాన్ని మీతో పంచుకుంటానండి. మా సన్యాసుల్లో కూడా ఎవరికి ఎంత విశాలమైన ఎన్ని ఎకరాల ఆశ్రమాలు ఉన్నాయి, అందులో ఎన్ని రూములు ఉన్నాయి, ఎంతమంది శిష్యులు ఉన్నారు, అందులో డబ్బున్న వాళ్ళందరూ, పొలిటీషియన్లందరూ, ఇలాంటి లెక్కలు ఉన్నాయండి. ఎవరో సంపాదించుకుంటున్నారు అంటే ఈర్ష్య అసూయలు కూడా ఉన్నాయండి. ఇప్పటి వరకు నేను పెద్దగా ఈర్ష్యకి గురవ్వలేదు, ఎందుకంటే నాకేమీ లేదు కూడాను, ఉన్నది ఒక రేకుల షెడ్డే. అంతకుముందు ఒక ఆశ్రమంలో ఉన్న అది నాది కాదు, అది అందరికీ తెలుసు. ఇటీవల యూట్యూబ్లో నాకేవో చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి, తొక్కలోది నేను 1,00,000 రూపాయలు కూడా కళ్ళ చూడలేదండి, కానీ అనేసుకుంటారు చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనుకుని నా మీద ఎంత ఈర్ష్యతో అంటే ఇక విమర్శలు, సన్యాసి రాజకీయాలు మాట్లాడొచ్చునా? దీన్ని విశేషంగా నేను వివరించేటందుకు, చర్చించేటందుకు ఈ వీడియో చేస్తున్నాను. మనకి పెద్దలు పురుషార్థాలుగా ఏవిచ్చారండి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. మోక్షం చివర్లోది. స్వకీయ ముక్తి కంటే కూడాను సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడం, ధర్మాన్ని ప్రచారించడం, ఆచరించి మరీ ప్రచారించడం ప్రతి మనిషికి స్వధర్మం, సన్యాసికి మరింత ధర్మం. స్వకీయ ముక్తి, నాకు ముక్తి అని ముక్కు మూసుకొని ధ్యానంలో కూర్చోవడం, నాకు కడుపు నిండెంత ఉంది కదా అని పక్కవాడికి బిచ్చం కూడా పెట్టని లోభి ఎంత పాపాత్ముడో వీడు కూడా అంతే పాపాత్ముడు. తనకి ధర్మం తెలిసి, తనకు ఆత్మానుభవము తెలిసి, ఆత్మతృప్తితో ఉండి సమాజం కునారిల్లుతూ ఉంటే, అందులో ధర్మం అన్నది నశిస్తూ ఉంటే, మరెవ్వరికీ ఆధ్యాత్మిక సాధన చేసేటంత సావకాశం కూడా లేనంతగా బ్రతుకు మొత్తం వేగంతో నిండి కడుపు నింపుకోవడానికే 24x7 నడుస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోవడం, కడుపు నిండిన వాడు ఆకలిగొన్న వాడిని చూస్తూ గమ్మున ఉండడం అంత పాపం. తన దగ్గర ఉన్నది ధర్మం చేయకపోతే, దానం చేయకపోతే. అలాగే ఆత్మజ్ఞానం తెలిసిన వాడు ఆ సాధన కనీసం కొన్ని తెలిసే సాధన ప్యారలల్గా చేస్తూనైనా సరే ధర్మాన్ని ప్రచారించకపోతే అంతే పాపం. ముక్తి పొందాక కూడా, ముక్తి అంటే అదేదో లోకల్లో రెక్కల విమానాలు ఎక్కిపోవడం కాదండి, గరుత్మంతుడి మీద ఎక్కిపోవడం కూడా కాదు. అది మహా అయితే వైకుంఠం, అమెరికాకు పోయినట్టే దీనికి వైకుంఠానికి పోయినా అమెరికాలో తోటి వాళ్ళంతా పాపులు కూడా ఉంటారు, వైకుంఠంలో విష్ణు భక్తులు మాత్రమే ఉంటారు, పాపాత్ములు ఉండరు, అంతే తేడా. కానీ వైకుంఠము, బ్రహ్మలోకము, కైలాసము కూడాను ప్రారంభాలు, ప్రళయాలు ఉన్నటువంటివి. కాబట్టి ఏదో రోజు మళ్ళీ వెనక్కి రావాల్సిందే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి. ఊర్ధ్వలోకాల్లో ఎక్కడికి వెళ్ళినా స్వర్గలోకాలు, తపోలోకాలు, జనలోకాలు, వీటన్నిటితో పాటు త్రిలోకాలు కూడా ప్రారంభాలు, ప్రళయాలు ఉన్నటువంటివి. కాబట్టి ముక్తి అని అంటే అదేదో లోకంలో లేదు. నీవన్నింటి నుండి, అరిషడ్వర్గాల నుండి, రాగమోహాల నుండి, అహంకార మమకారాల నుండి ముక్తుడవై సర్వజీవుల్లోనూ నిన్ను, నీలో సర్వ ప్రాణుల్ని చూడగలిగే స్థితికి వస్తే అప్పుడు ధర్మాన్ని ఆచరించకుండా, ధర్మగ్లాని జరుగుతుంటే హెచ్చరించకుండా ఉండలేవు కూడా. ఇదే ఇటీవల మా టీవీలో ప్రసారమైనటువంటి మహాభారతంలో శ్రీకృష్ణుడు పదే పదే పునరుద్ఘాటించాడు. ద్రౌపదితో చర్చప్పుడు కానీ ప్రతిసారి చర్చించాడు ఆయన. ఆ కథలో చర్చించబడింది కాబట్టే దాన్ని వర్తమాన మహాభారతం అన్నాను నేను, అంటాము మేము. దాని గురించి కొన్ని వీడియోలు కూడా చేశాను. తర్వాత సమయం అనుమతించక నేను మరికొన్ని పనుల్లో ఉండి ఆ వీడియోలు కంటిన్యూ చేయలేకపోయాను. కానీ ఈశ్వరుడు అవకాశం ఇస్తే మళ్ళీ చేస్తాను కూడా. కాబట్టి ఒకవేళ జీవన్ముక్తుడైతే, ముక్తి అన్న ఆత్మ సాక్షాత్కారం అయినాక కూడా దేహం ఉండి నిలబడితే మళ్ళీ ధర్మాన్ని ప్రచారించడం అతడి ధర్మం అవుతుంది. కాబట్టి ఆశ్రమాలు పెంచుకుండే, శిష్యుల్ని పెంచుకుండే కాషాయాంబరధారులు, పాస్టర్లు ఆస్తులు పెంచుకుండే లాంటి వాళ్ళే. కాబట్టి ధర్మ సూక్ష్మం వాళ్ళకి అర్థం కావడం లేదు కూడా. అలాంటి వాళ్ళని చూసి మిగతా సన్యాసులందరికీ కూడాను ఏ మరక కూడా, ఏ ముస్లిం కూడా తమ ముల్లాని విమర్శించడు, ఏ క్రిస్టియన్, ఏ కిరక తమ పాస్టర్ని విమర్శించడు. బొందుగాళ్ళందరూ మాత్రం గుంపులైకి వస్తారు సన్యాసుల్ని విమర్శించడానికి. ఏయ్ నువ్వు సన్యాసివి, నువ్వు రాజకీయం మాట్లాడకూడదు. ఏయ్ నువ్వు గృహస్థివి, సన్యాసి గురించి అసలు మాట్లాడకూడదు, సన్యాసిని విమర్శించను కూడదు. నువ్వేమో నిరంతరము తప్పులే చేస్తూ ఉంటావు, అధర్మమే చేస్తుంటావు. ఆ ధర్మాన్ని ఎత్తి చూపిస్తే నువ్వు సన్యాసివి, మా అధర్మం ఎత్తి మాట్లాడకూడదు, నువ్వు రాజకీయాలు మాట్లాడకూడదు, ముక్కు మూసుకొని ధ్యానం చేసుకో. మీరంతా ధర్మాన్ని నిలబెడితే మాకు మా తపస్సే జీవితం అయి ఉండేది. ఇప్పుడు యుద్ధం జీవితం అయ్యింది. ప్యారలల్గా తపస్సు చేస్తూ, లేకపోతే ఇన్ని బూతులు తట్టుకునేందుకు మాకెక్కడి నుంచి శక్తి వస్తుంది? మేము కూడా రైలు పట్టాలు చూసుకుండేవాళ్ళం గీతాంజలికి లాగా.
తపస్సు కూడా ప్యారలల్గా చేస్తాం గనుక మా ఆత్మస్థైర్యం అంతటిది, చంబాల్ని నోరు మూయించేటంతటిది, డ్రామోజీగాడి డ్రామాలన్నింటినీ ఎక్స్పోజ్ చేసినటువంటిది. ఇప్పుడు అతగాడి కొడుకులు వాడు తమ తండ్రి తప్పులతో తమకు సంబంధం లేదని అంటూ ఒక రకంగా తమ తండ్రి నేరం చేశాడని చచ్చినట్టు ఒప్పుకున్నారు. అది మా స్ట్రాటజీ, అది మీ మెదళ్లతో చేసే యుద్ధపు తీరు. నారాయణులారా, check yourselves. And Mister Chamba, check yourself Chamba, and ask your son, the writer of Red Book, to check himself. And ask your Narayaslu also to check themselves to use the tongue and keyboard. Otherwise నీ వీపు పగులుతుంది, నీ గోడ జారుతుంది. అర్థమైందా? హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. మానవతా ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఈ గెలుపుకై మెదళ్ళని ధనాన్ని కూడా వెచ్చించెదము గాక, ఉపయోగిద్దుము గాక. Thank you for watching.